రైట్, మనం చూస్తున్నాం నిన్నటి నుంచి కూడా వినాయక నిమజ్జనాల మహోత్సవం మనం చూస్తున్నాం కనుల పండుగ. మెయిన్గా హైదరాబాద్లో ఈరోజు ఖైరతాబాద్ కావచ్చు, అటుపక్క బాలాపూర్కి సంబంధించి కావచ్చు, కొన్ని ప్రధాన విగ్రహాల వద్ద సందడి ఇప్పటికే నెలకొంది. అదేవిధంగా పోలీసులు కూడా ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఒకవేళ ఇప్పటికే భారీ విగ్రహాలు ట్యాంక్ బండ్ మీదుగా వెళ్తూ ఉన్నాయి, ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. వాహనదారులు ఇబ్బందులు పడకుండా ఆల్టర్నేట్ మార్గాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తుంటే ఎప్పటికప్పుడు ట్యాంక్ బండ్ పరిసరాల్లో భారీ విగ్రహాలు కొలువు తీరుతూ ఉంటాయి, నిమజ్జనానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అయితే ఈసారి ఖైరతాబాద్ వినాయకుడు అంటేనే మనకి తెలుసు, మనం లైవ్ విజువల్స్ చూస్తూ ఉన్నాము. ఒక పక్క బాలాపూర్, మరో మరో విండోలో ఖైరతాబాద్ వినాయకుడి శోభాయాత్ర కూడా స్టార్ట్ అయింది. పోలీసులు ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేశారు. గతంలో మనం చూస్తున్నాం ఖైరతాబాద్ వినాయకుడిని తీసుకొచ్చినప్పుడు చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడినప్పటికీ కూడా వాటిని క్లియర్ చేసి ముందుకు తీసుకెళ్ళిన సిచ్యువేషన్. ఈసారి అయితే రెండు గంటల లోపే ఖైరతాబాద్ వినాయకుడి శోభయాత్ర ముగించుకొని నిమజ్జనం కూడా కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. దానికి అనుగుణంగా ఏర్పాట్లు కూడా చేశారు. ఇక అదేవిధంగా ఏదైతే ట్యాంక్ బండ్ పరిసరాల వద్ద హైదరాబాద్ సిటీలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఇరవై ఐదు వేల మందితో ఎక్కడికక్కడ she teams, మెయిన్గా షీ టీమ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలర్ముఖులు ఏదైనా ఆ అమ్మాయిల్ని మహిళల్ని ఏడిపించినా ఆట పట్టించినా వారి మీద సీరియస్ యాక్షన్ తీసుకునే విధంగా కూడా she teams ఎక్కడికక్కడ బలోపేతమైనటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికే గత మూడు రోజుల నుంచి మనకి హైదరాబాద్లో నిమజ్జన మహోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మెయిన్గా నిమజ్జనానికి సంబంధించి మనం చూస్తూ ఉన్నాం. అన్ని పాఠశాలలకి, అన్ని కాలేజెస్కి, అదేవిధంగా ఉద్యోగ సంస్థలకి ఇవన్నిటికీ కూడా సెలవులు ఇవ్వడం జరిగింది ఈరోజు. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నటువంటి సిచ్యువేషన్, ట్రాఫిక్ ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మనం చూస్తున్నాం. ఈసారి బాలాపూర్ లడ్డు గత రికార్డుని బద్దలు కొడుతుందా, ఏ విధంగా ఉండబోతోంది అంటే గతంలో కంటే ఈసారి కొంచెం భిన్నంగా వెళ్తున్నట్టు తెలుస్తుంది. ముందుగానే అక్కడ డబ్బులు అక్కడ కట్టాల్సి ఉండే ఉండే విధంగా కూడా డిపాజిట్ చేసే విధానాన్ని తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది బాలాపూర్ లడ్డూకి సంబంధించి. మరి గత రికార్డుని ఈసారి బద్దలు కొడుతుందా? మనం చూస్తుంటాం బాలాపూర్ లడ్డూని కైవసం చేసుకోవడానికి మన రాష్ట్రాల నుంచే కాదు పక్క రాష్ట్రాల నుంచి సైతం వస్తూ ఉంటారు. ఈసారి ఆ లడ్డు, ఆ వినాయకుడి యొక్క మహాప్రసాదం, ఈ తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి ఆ లడ్డూని కైవసం చేసుకుంటే కనుక మన లైఫ్ ఈ ఇయర్ నుంచి బాగా నడుస్తుంది, అనుకున్నవి విఘ్నాలు లేకుండా జరుగుతాయంటూ కూడా అనేక మంది భక్తుల యొక్క నమ్మకం. అందుకే ఆ బాలాపూర్ వినాయకుడికి ఆ యొక్క లడ్డూ ప్రసాదానికి అంత విశిష్టత అని చెప్పుకోవచ్చు. మరి ఈసారి ఆ బాలాపూర్ లడ్డు గత రికార్డుని బ్రేక్ చేస్తుందా, ఎవరు ఈసారి ఆ లడ్డూని కైవసం చేసుకోబోతున్నారు అనేది కూడా అందరిలో ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అటు బాలాపూర్ వినాయకుడి యొక్క శోభాయాత్ర స్టార్ట్ అయింది, ఇటుపక్క ఖైరతాబాద్ వినాయకుడి యొక్క శోభాయాత్ర కూడా స్టార్ట్ అయింది. మనం రెండు రెండు విండోలు చూస్తున్నాం. అదేవిధంగా ట్యాంక్ బండ్ పరిసరాల వద్ద కూడా ఇప్పటికే నిమజ్జనాలు స్టార్ట్ అయ్యాయి. అన్ని ఏర్పాట్లు చేశారు. భారీ క్రేన్లను అక్కడ ఉంచడం జరిగింది, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా. ఇక మూడు నాలుగు అడుగులు ఎత్తున్నటువంటి వినాయక విగ్రహాల్ని తమ చేతులతో ఈ తొమ్మిది రోజులు పూజలు చేసినటువంటి భక్తులు తమ చేతులతో తామే స్వయంగా నిమజ్జనం చేసే విధంగా జిహెచ్ఎంసీ కూడా కొత్త విధానాలను తీసుకొచ్చింది. ఏదైతే మినీ అంటే మినీ వాటర్ ట్యాంక్స్ తీసుకొచ్చిన విధానం మనం చూస్తున్నాం. సో దానికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఒకేసారి ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చి అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తి గంటల గంటల సమయం నిరీక్షించాల్సిన అవసరం లేకుండా జిహెచ్ఎంసీ కొత్త విధానానికైతే తెరతీసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ పోలీస్ బందోబస్తు నిర్వహించారు. గతంలో మనం చూసాం, లాస్ట్ ఇయర్ వినాయక చవితి వినాయక నిమజ్జన మహోత్సవాల్లో పోలీసులు కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా అనే విధంగా భక్తులతో పాటు పోలీసులు కూడా డాన్సులు చేసినటువంటి సిచ్యువేషన్ ఇప్పటికీ మనకి వన్ ఇయర్ అయినప్పటికీ గుర్తుంది. సో ఈసారి కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామంటూ చెప్తూ ఉన్నారు. At the same time she teams కూడా బలోపేతం చేశారు. ఎక్కడ మహిళలకి సాధారణంగా మనం చూస్తుంటాం, మహిళలు కూడా వెళ్తూ ఉంటారు నిమజ్జనానికి. ఎక్కడ ఆకతాయిలు ఎటువంటి అంటే అమ్మాయిలు నేర్పించిన కానీ ఇవి చేయకుండా ఉండేందుకు కూడా she teams బలోపేతం చేయడం జరిగింది. రైట్, మనం చెప్పుకుంటూ ఉన్నాం ఈరోజు వినాయక నిమజ్జన మహోత్సవం అయితే జరుగుతోంది. కన్నుల పండుగ, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఖైరతాబాద్ వినాయకుడి శోభయాత్ర అయితే స్టార్ట్ అయింది ఆరు గంటల నుంచి. ఇక బాలాపూర్ బాలాపూర్ అనగానే వినాయకుడి కన్నా ముందు మనకి గుర్తొచ్చేది ఆ లడ్డు ప్రసాదం. ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి ఆ లడ్డు ప్రసాదం ఎవరు దక్కించుకుంటారనేది. అసలు వేలంపాట ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, శోభయాత్రకు సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైట్ సునీల్, శోభయాత్ర స్టార్ట్ అయిందా? అదే విధంగా లడ్డూ వేలంపాటకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్, బాలాపూర్ గణేష్ శోభాయాత్ర ప్రారంభమైంది. తెల్లవారుజాము నుంచి గణేష్ ఉత్సవ సమితి సభ్యులు భక్తుల పూజలు అందుకున్నటువంటి గణనాథుడు ఇటు శోభాయాత్రకు బయలుదేరాడు. కాసేపటి క్రితమే గణనాథుని భారీ వాహనం ఎక్కించారు. ఆ దృశ్యాలను కూడా చూడవచ్చు. ఈ శోభాయాత్రను తిలకించేందుకు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నారు. గ్రామస్తులు కావచ్చు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు ఇక్కడ పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. ఒకవైపు భక్తి గీతాలతో హోరెత్తిస్తూ ఈ గ్రామంలో శోభాయాత్ర జరగబోతుంది. దాని ఇక్కడైతే ఆ ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవైపు ఇక ఈ బాలాపూర్ అనగానే అందరికీ గుర్తు వచ్చేది లడ్డు. balapur laddu గత ముప్పై ఏళ్ళుగా వేలం వేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారి ఈ బాలాపూర్ లడ్డూను వేలం వేశారు. ముప్పై ఏళ్ళుగా కొనసాగుతూ ఉంది. గత ఏడాది దాదాపు ఇరవై ఏడు లక్షల అరవై వేలు పలికింది. ఈ ఏడాది అంతకంటే ఇంకెక్కువనే పలికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనం ఇక్కడ చూడొచ్చు, ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర చాలా అట్టహాసంగా, అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. భక్త జన సందోహం నడుమ ఈ శోభాయాత్ర మొదలైంది. ఇక ఈ శోభాయాత్రకు సంబంధించి చూడొచ్చు, భక్తులందరూ కూడా కదిలిరాగా గణనాథుడు ఈ శోభాయాత్రకు తరలి వెళ్తున్నటువంటి దృశ్యాలైతే మనకు కనిపిస్తున్నాయి. ఒకవైపు పెద్ద ఎత్తున ఇక్కడికి ఈ ఉత్సవ సమితి సభ్యులు కూడా చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి దుస్తుల్లో ఈ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి దృశ్యాలను అయితే చూడొచ్చు. బాలాపూర్ పురవీధుల్లో ఈ శోభాయాత్ర కొనసాగనుంది. ఒకవైపు భక్తి గీతాలు, డీజే సౌండ్ల నడుమ ఈ గణనాథుడు ముందుకు తరలుతున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూడొచ్చు. భక్తుల కోలాహలం ఎక్కువగా ఉంది. వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో దాదాపు తొమ్మిది రోజుల పాటు గణనాథుని పూజలు చేసి వాళ్ళు ఈరోజు గంగమ్మోడికి చేర్చేందుకైతే తరలిస్తున్నారు గణనాథుని. ఇక్కడ నుంచి బాలాపూర్ గణేష్ని దాదాపుగా హుస్సేన్ సాగర్ పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. పంతొమ్మిది కిలోమీటర్ల వరకు కూడా ఈ శోభాయాత్ర కొనసాగనుంది. ఇటు చాంద్రాయణగుట్ట, చార్మినార్, లిబర్టీ, బషీర్బాగ్ మీదుగా ఈ హుస్సేన్ సాగర్ వైపు ఈ నిమజ్జనం కొనసాగనుంది. ఇక్కడ చూడొచ్చు, భక్తుల కోలాహలం, అట్టహాసంగా ఈ శోభాయాత్ర కొనసాగుతున్నటువంటి దృశ్యాలనైతే చూడొచ్చు. మరోవైపు పెద్ద పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. చూడొచ్చు, వందల మంది పోలీసులు ఇక్కడ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విస్తృతమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. విశేష పూజలు అందుకున్నటువంటి గణనాథుడు ఈరోజు గంగమ్మ ఒడికి తరలి వెళ్ళబోతున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ కళ్యాణ్ ఇక్కడ గణేష్ మండపం సమీపంలోనే గత కొన్ని సంవత్సరాలుగా అంటే ముప్పై ఏళ్ళుగా ఇక్కడ ఎవరు లడ్డు వేలంపాటలో దక్కించుకున్నారన్న వివరాలన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొలన్ మోహన్ రెడ్డి నాలుగు వందల తొంభై రూపాయలకు దక్కించుకున్నారు. నాలుగు వందల తొంభై రూపాయలకు ప్రారంభమైనటువంటి లడ్డు గత ఏడాది ఇరవై ఏడు లక్షల అరవై వేలు పలికింది. ముప్పై సంవత్సరాలుగా ఈ లడ్డు వేలం పాట కొనసాగుతూ ఉంది. ఇక ఈ ఏడాది లడ్డు పాటని వేలం పాటలో దక్కించుకునేందుకు ఇప్పటికే కొంతమంది పేర్లు కూడా నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి. ఆ లడ్డు వేలం పాటలో వచ్చినటువంటి ఆ అమౌంట్ అంతా కూడా గ్రామాభివృద్ధికే ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ సమితి వెచ్చిస్తున్నారు. గ్రామంలో ఏమేం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్న వివరాలన్నింటినీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. హనుమాన్ మందిరం మరియు లక్ష్మీ గణపతి మందిరం ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు దానికి వెచ్చించారు. మరోవైపు ఇంకొక గణేష్ గణేష్ మండపానికి సంబంధించి నూట ముప్పై గజాల స్థలాన్ని, ఎందుకంటే ప్రతి ఏడాది ఇక్కడే ఈ గణేష్ ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఆ స్థలాన్ని కూడా కొనుగోలు చేశారు అరవై ఆరు లక్షల యాభై వేలకు. మరోవైపు బాలాపూర్ హై స్కూల్కి లక్ష నలభై ఐదు వేల రూపాయలు వాళ్ళు గణేష్ ఉత్సవ సమితి ఇచ్చింది. అదేవిధంగా వేణుగోపాల స్వామి ఆలయం అభివృద్ధికి, మహబూబ్ నగర్ వరద బాధితులకు, పోచమ్మ మందిరానికి, మహంకాళి మందిరానికి, శివాలయం, గణేష్ చౌక్ అభివృద్ధికి, కంఠేశ్వర మహాస్వామికి, గ్రామంలో సీసీ కెమెరాలకు ఏర్పాటుకి, పోచమ్మ మందిరం, అయ్యప్ప స్వామి సన్నిధి, ఇట్లా వివిధ అభివృద్ధి పనులకు గణేష్ ఉత్సవ సమితి ఆ నిధులను కేటాయించారు. చూడొచ్చు మనం ఇప్పుడు ఆ గణేష్ లడ్డును కూడా, ఆ లడ్డునే మరి కాసేపట్లో వేలం వేయబోతున్నారు. ఆ లడ్డును కూడా ఈ శోభాయాత్రలో గణేష్ చేతుల మీదలో ఇప్పుడే ఆ భక్తులు లడ్డును ఉంచినటువంటి దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. చాలా కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా ఇక్కడ ఈ శోభాయాత్ర జరుగుతుందనే చెప్పాలి. గ్రామంలో దాదాపుగా ఒక రెండు గంటల పాటు ఈ శోభాయాత్ర ఉండబోతా ఉంది. ఒకవైపు శోభాయాత్ర, మరోవైపు భక్తులు ఆ భక్తి గీతాలు పాటలతో చాలా సందడిగా బాలాపూర్ ఉంది అని చెప్పాలి. ఈ చివరిసారిగా ఈ ఏడాది బాలాపూర్ గణేష్ను దర్శించేందుకు కూడా గ్రామస్తులందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ భక్తి శ్రద్ధలతో ఇక్కడ గణేశుడు పూజలు అందుకున్నటువంటి గణేశుడు, ఆ తర్వాత ఈరోజు శోభాయాత్రకు కూడా తరలి వెళ్తున్నటువంటి చూడొచ్చు. ఆ లడ్డు చాలా విశిష్టమైందని చెప్పేసి కూడా వేలంపాటలో కొను కొనుగోలు చేసిన వాళ్ళు చెప్తుంటారు. చాలామంది ఆ లడ్డూను దక్కించుకునేందుకు పోటీ పడుతుంటారు. ఆ లడ్డు విశిష్టత సంబంధించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది గ్రామస్తులున్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. ఆ లడ్డు విశిష్టత ఏంటి, ఆ లడ్డు ఎందుకు అంత ప్రాశస్త్యం, ఆ లడ్డు ఆ లడ్డు ఎందుకు అంత అధిక ధర పలుకుతూ ఉంది, ఆ లడ్డు విశేషాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆ లడ్డు దాదాపు ఇరవై ఒక కేజీలు ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. మొదట్లో ఆ లడ్డు చాలా చిన్నగా ఉండేది, రాను రాను దాన్ని బరువు పెంచుతూ వచ్చారు. సిల్వర్ ప్లేట్లో ఆ లడ్డూని ఉంచి ఆ గణపతి చేతుల్లో కాసేపటి క్రితమే అంటే ఊరేగింపులో భాగంగా ఆ గణపతి చేతిలో ఉంచారు. గ్రామస్తులందరూ కూడా ఆ లడ్డూను తాకి ఒక అనుభూతిని అయితే పొందుతున్నటువంటి దృశ్యాలు.
ఎస్ సునీల్, మీరు చెప్పిన విధంగా బాలాపూర్ లడ్డు వినాయకుడి యొక్క ప్రసాదం, ఆ లడ్డూకి ఎంత క్రేజ్ ఉందో, ఎంత ఎక్కడెక్కడి నుంచి వస్తారు, కేవలం మన స్టేట్ నుంచే కాదు పక్క స్టేట్ నుంచి కూడా వస్తూ ఉంటారు. ఈ రోజు ఆ బాలాపూర్ వినాయకుడిని దర్శించుకోవడానికి, ఈ వేలం పాటలో పార్టిసిపేట్ చేయడానికి. కాకపోతే కొత్త విధానాన్ని తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. ఏదైతే లడ్డు వేలం పాటలో పాల్గొనాలంటే ముందుగా నగదు డిపాజిట్ చేసే విధానాన్ని తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా? ఎవరెవరు ఎంతమంది పార్టిసిపేట్ చేయబోతున్నారు ఈసారి వేలంలో?
ఎస్, అయితే గతంలో ఈ బాలాపూర్ లడ్డూకు సంబంధించి వేలం పాటలో పార్టిసిపేట్ చేసినప్పుడు నెక్స్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకు ఆ లడ్డు ఇచ్చేస్తారు. కానీ ఆ అమౌంట్ని మాత్రం నెక్స్ట్ ఇయర్ గణపతి ఉత్సవాల వరకు ఇచ్చేవారు. కానీ ఈ ఏడాది గణ గణేష్ ఉత్సవ సమితి నిర్ణయం తీసుకుంది, ముందుగానే డబ్బులు చెల్లించాలని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. ఆ మేరకు ఇప్పటి వరకు మనకున్నటువంటి సమాచారం మేరకు ఒక ఐదుగురు అయితే పేర్లు నమోదు చేసుకున్నారు. వాళ్ళు ఈ వేలం పాటలో పాల్గొనే అవకాశం ఉంది. ఆ లడ్డూను మరి ఐదుగురిలో ఎవరు దక్కించుకుంటారు అనేది కూడా మనం చూడాలి. ఆ లడ్డు కింద పడిపోకుండా ఉండేందుకు ఆ చూడొచ్చు, వాళ్ళు అక్కడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇంకా ఈ లడ్డు కోసం ఆ వేలం పాట మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. శోభాయాత్ర తర్వాత ఈ లడ్డు వేలం పాట ఉండనుంది. ఇక ఈ తెల్లవారుజామున ఐదు గంటలకే గ్రామస్తులు గణేష్ ఉత్సవ సమితి పూజలు అందుకున్నటువంటి గణనాథుడు దాదాపు గంట పాటు ఈ పూజా కార్యక్రమాలు జరిగాయి. పూజా కార్యక్రమాల తర్వాత గణనాథుడిని భారీ వాహనం ఎక్కించారు. భారీ వాహనం ఎక్కించి గ్రామంలో పురవీధుల గుండా ఊరేగింపు తీసుకువెళ్తున్నట్టు ఆ దృశ్యాలను కూడా చూడొచ్చు. ఒకవైపు ఈ శోభాయాత్ర కొనసాగుతుంటే మరోవైపు ఆ గణనాథుడు చేతిలో ఆ లడ్డూను కూడా ఆ ఇన్ని రోజుల పాటు ఇక్కడ ఈ మండపంలో పూజలు అందుకొని ఆ ఉన్నటువంటి గణనాథుడి చేతిలో ఆ లడ్డుని పెట్టారు. ఆ బాలాపూర్ అనగానే అందరికీ ఈ లడ్డు ఎంత వేలం పాటలో పోతుంది అని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈసారి ఈ లడ్డు వేలంలో ఎవరు దక్కించుకుంటారు అనేది చూడాలి. ఇప్పటికే కొంతమంది పేర్లు నమోదు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ మేరకు వాళ్ళు డబ్బులు కూడా డిపాజిట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. ఆ డబ్బులను గ్రామ అభివృద్ధిలో భాగంగా వెచ్చిస్తుంటారు. ఇప్పటికే పలు ఆలయాల అభివృద్ధితో పాటు వాటన్నిటికి సంబంధించి కేటాయించారు. ఇక ఈ లడ్డు వేలంపాటకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఇక్కడ మేయర్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
వాళ్ళు మాట్లాడుతారు, వాళ్ళు మాట్లాడు.
చెప్పండి సార్, ఈ లడ్డు ప్రాధాన్యత ఏంటి?
లడ్డు లడ్డు ప్రాధాన్యత అందరికీ తెలిసిందే. balapur ganesh laddu అంటే బంగారు లడ్డు. ఈ బంగారు లడ్డు బాలాపూర్ గ్రామాన్ని ఈరోజు ప్రపంచ స్థాయి రికార్డులో చూపించడానికి ఆ బంగారు లడ్డుయే మాకు ఒక వరము బాలాపూర్ గ్రామానికి. ఈ ఊరు కోడలైనందుకు చాలా గర్విస్తున్నా. అంతేకాకుండా మొట్టమొదటి మహిళా సర్పంచ్ని ఇక్కడ, మొట్టమొదటి మహిళా మేయర్ని. మరి ఇంతటి గొప్ప సువర్ణ అవకాశాన్ని ఆ దేవదేవుడు ఆయన సేవ చేసుకుంటున్నందుకు నాకు అవకాశం కల్పిస్తున్నాను భావిస్తా ఉన్నా.
మేయర్ అయినాకనే ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు, అంతకుముందు పాల్గొన్నారు?
అంత ముందు కూడా పాల్గొన్నా. నేను ఈ విలేజ్ కోడల్ని కదా, ఎవ్రీ ఇయర్ వచ్చి దర్శనం నార్మల్గా చేసుకొని వెళ్ళేదాన్ని. రెండు వేల ఆరులో మహిళా రిజర్వేషన్ రావడం వల్ల నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఇక్కడ ఉండి అన్ని కార్యక్రమాలు చూసుకుంటాము. ఈసారి ఎస్పెషల్లీ సీఎం గారు డైరెక్ట్ పిలిచి కమిటీ మెంబర్స్ని మాకు పిలిచి రోడ్లు వెడల్పు చేయాలి, ఎంత ఫండ్ అయినా సరే పెట్టాలి. balapur ganesh కానివ్వండి, ఖైరతాబాద్ గణేష్ కానివ్వండి, అన్ని కాలనీలలో కూడా గణేష్లకు ఇబ్బంది కలగకుండా మెయిన్ రోడ్స్ మాత్రం కంప్లీట్లీ కవర్ చేయమని చెప్పి కమిషనర్ అన్ని డిపార్ట్మెంట్స్కి హెచ్చరించడం జరిగింది.
ఇంత ప్రాశస్త్యం ఉన్నటువంటి ఈ లడ్డును ఎక్కడ తయారు చేయించారు?
హనీ ఫుడ్స్ అని ఈసీఎల్లో తయారు చేస్తారు. హనీ ఫుడ్స్ అధినేత రామేశ్వరరావు తను ప్రత్యేకంగా ఆ ఒక్క లడ్డే మీరు చూస్తారు, కానీ ఆ ఒక్క లడ్డు తయారు చేసి ఇవ్వడంతో పాటు ఆ వినాయక చవితి నుంచి నిమజ్జనం వరకు ఎంతమంది విఐపీస్ వచ్చినా అంతమందికి తను లడ్డూలు చేసి పంపిస్తాడు. ఆయనకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆ లడ్డు వెయిట్ ఎంత ఉంటుంది?
అది twenty seven twenty one kgs ఉంటుంది.
స్టార్టింగ్ లో ఎంత ఉండేది లడ్డు? ఇంతే బరువు starting.
Twenty one K twenty one అంటే స్టార్టింగ్ అప్పుడు తెలియదు, కానీ హనీ ఫుడ్స్ వాళ్ళు ఇచ్చినప్పటి నుంచి ట్వంటీ వన్ కేజెస్ ఆనవాయితీగా వచ్చింది. ఫస్ట్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ తోటి స్టార్ట్ అయింది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో.
ఈ ఈ ఏడాది ఎంతమంది ఈ లడ్డు వేలంలో పాల్గొనే అవకాశం?
దాదాపు ఒక ఐదు నుంచి పది మంది లోపల ఈ లడ్డు వేలంపాటలో పాల్గొంటున్నారు. ఎందుకంటే అందరూ పాల్గొనడం ఒక ఎత్తు, లడ్డు చేజిక్కించుకోవడం ఒక ఎత్తు.
మీరు ఈ లడ్డు వేలంలో పాల్గొనే అవకాశం ఏమన్నా?
మేము ఆల్రెడీ టూ టర్మ్స్ తీసుకున్నాం లడ్డు మా ఫ్యామిలీ నుంచి. అంటే మిగతా అందరికీ కూడా అవకాశం ఇవ్వాలి కదా, అన్నిట్ల దగ్గర మనం ఉన్నాము అని కాకుండా భగవంతునికి ఎవరైతే మనము భగవంతునికి సేవ చేసుకుంటున్నాము, కానీ కొంతమంది ఆశ ఉంటుంది తీసుకోవాలని, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని ఒక ఉద్దేశంతో టూ టైమ్స్ మా ఫ్యామిలీ నుంచి తీసుకోవడం జరిగింది.
టూ టైమ్స్ తీసుకున్నారు కదా, మీరు ఎట్లా ఫీల్ అయ్యారు అసలు?
చెప్తున్నాం కదా, నేను నేనే ఇక సాక్ష్యం కదా, ఇక్కడ మేయర్ అయినా సర్పంచ్ అయినా మా ఫ్యామిలీలో వెల్ సెటిల్, అందరూ హ్యాపీగా ఉన్నారు. అంటే వాళ్ళ కుటుంబాలలో కూడా మంచి జరిగింది అనే ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం తీసుకుంటారు.
ఇప్పుడు ఈసారి ఈ వేలం పాటలో పాల్గొనే వాళ్ళు ముందుగానే డబ్బులు చెల్లించాలని అట్లాంటిది ఏమన్నా?
చెల్లించాలి కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు విలేజ్ వరకే పరిమితం అయి ఉండేది, విలేజ్ వరకే పరిమితం అయి ఉండేది కాబట్టి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. కానీ ఈసారి కొంత వేలంపాటలో గందరగోళం జరుగుతుందనే ఉద్దేశంతో వేలంపాట జరగడ జరిగేటప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి మాకు. అందుకని చెప్పేసి గట్టిగా రూల్స్ ఏంటంటే ఎవరైతే వేలంపాట వాడతారో వాళ్ళు అంటే డిపాజిట్ కాదు, జస్ట్ క్యాష్ చూయిస్తే వాళ్ళు వేలంపాటలో పాల్గొనొచ్చు. అంటే తీసుకునేది ఎప్పుడైనా నెక్స్ట్ ఇయర్ అట్లా తీసుకుంటారు, మధ్యలో తీసుకుంటారు. కానీ ఇదేంటంటే వాళ్ళు కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఇస్తారు. పాత గుళ్ళు రిపేర్ చేయడం కానివ్వండి, స్కూల్స్ డెవలప్ చేయడం కానివ్వండి, వరద బాధితులకు సహాయం చేయడం కానివ్వండి, దాని ద్వారా వాళ్ళు అట్లా రూల్స్ పెట్టి ఉంచవచ్చు. Thank you.
Ganesh.